ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సో మనం గ్రావిటేషన్లో శాటిలైట్లో ఉన్నామండి. శాటిలైట్ escape velocity దగ్గర ఉన్నాము. సో వాడు ఏమంటున్నాడు అంటే ఒక satellite moving around the earth అంటున్నాడు. అప్పుడు మనకి ratio of the kinetic energy and potential energy ratio అడుగుతున్నాడు అండి పిల్లలు. నేను లాస్ట్ క్లాస్లో ఈ ఛానల్లో లాస్ట్ క్లాస్లో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు చాప్టర్ వైజ్ మీకు నేను అన్ని ఫస్ట్ ఇయర్ అంటే సో మీకు +1 ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటాం మనం, +1 అన్నీ మనము ఏం చేశానంటే అన్నీ యూట్యూబ్ షార్ట్స్ చేసి పెట్టానండి. సెకండ్ ఇయర్ అన్నీ లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, ఎందుకంటే అర్థం అవ్వడానికి పిల్లలకి. Okay, so kinetic energy formula నేను ఏం చేశానంటే escape velocity నుంచి హాఫ్ ఎంవీ స్క్వేర్ అనే ఫార్ములాలో పెట్టి మీకు చూపించాను నేను ఈ ఫార్ములా ఎలా వచ్చిందనేది. అదేవిధంగా పొటెన్షియల్ ఎనర్జీ పిఈ ఎంజీహెచ్ వాడి సో జీ స్మాల్ జీ ఈక్వేషన్ పెట్టి మనం ఈ ఈక్వేషన్ కూడా ఎలా వచ్చిందని చూపించాను మీకు. ఈ రెండింటిని తీసుకొచ్చి ఇప్పుడు రేషియో చేయండి, ఓకేనా. సో రేషియో చేసి మీకు ఎంఎం క్యాన్సిల్ చేయండి ఇక్కడ. సో జిఎం జిఎం క్యాన్సిల్ అంటే ఈ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది, ఆర్ఆర్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. మిగతా మిగిలింది ఏంటి 1/2 1/1. ఇలా రాసుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా ఈ 1/2 కింద వస్తే రివర్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది మీకు. ఇలా చూడంగానే పిల్లలు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇక్కడ 1/2 వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు, ఇక్కడ 1 ఉంది కాబట్టి క్లియర్ మనకి 1/2 అనేది ఆన్సర్ వచ్చేస్తుంది, క్లియర్గా తెలిసిపోతుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, కింద 1/2 రావడం వల్ల కన్ఫ్యూజ్ అయ్యి 1/2 వేయాలన్నా ఆన్సర్ 2 వేయాలన్నా ఏం వేయాలో అర్థం కాదు పిల్లలు. అందుకనే స్టెప్ ఎస్కేప్ చేయకుండా సో ఏం చేయాలంటే మీరు ఎట్లా ఉందో క్యాన్సిల్ చేస్తే ఏ టర్మ్స్ వస్తున్నాయో ఆ టర్మ్స్ వేయండి అండి. 1/2 ఇక్కడ 1/1 వేస్తే మీకు 1/2 డివైడ్ బై 1 ఎంత వస్తుంది, 1/2 వస్తుంది. ఈ రేషియోని అడుగుతున్నాడు కాబట్టి ఆ రేషియో మనకి సో 1/2 అని చెప్పేసి ఆన్సర్ పెట్టేయచ్చు అండి పిల్లలు.